దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం రెండో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మళ్ళీ మనకు ఒక అద్భుతమైన అవకాశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎవరైతే తమ సొంత ఆలోచనలను అనుసరించి చెడు మార్గాల్లో నడుచుకుంటూ దేవునికి లోబడనొల్లని వారిగా ఉంటూ ఉన్నారో వారి వైపు దినమెల్లా ఆయన చేతులు చాపుతూ ఉన్నాడు. ఎందుకంటే పాపాన్ని విడిచిపెట్టి తన దగ్గరకు వస్తారు అని. ఆ పాపం వలన వచ్చే శిక్షను మనం భరించలేం కాబట్టి దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన నిత్య ఆనందాన్ని పొందుకోవడం, దేవుడు మనకు అనుగ్రహించే గొప్ప బహుమానాన్ని మనం పొందుకోవాలని ప్రభువారు మనకు గొప్ప అవకాశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. కానీ చాలామంది ప్రజలు తమ ఇష్టానుసారంగా జీవితాన్ని అనుభవిస్తూ తినుచు, త్రాగుచు, తిరుగుచు ఇదే సరైన జీవితం, ఇదే విజయవంతమైన జీవితం అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే నీ అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రభువు నీకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకునే వారిగా నీవు ఉంటావు, ప్రభువు వారు నిన్ను క్షమిస్తారు. ఎందుకంటే ఒక్కసారి తీర్పు వెలువడిన తర్వాత ఇక్కడి వారు అక్కడికి, అక్కడి వారు ఇక్కడికి రావడం అనేది జరగదు. కాబట్టి ఈ మధ్య సమయంలో మనం మన ప్రవర్తన విషయంలో ఏ విధంగా ఉన్నాం? మనం దేవుని యొక్క ఆజ్ఞల్ని అనుసరిస్తూ ఉన్నామా? దేవుని యొక్క కట్టడలని పాటిస్తూ ఉన్నామా? ఒక్కసారి మనకి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరులారా, సమయం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఆయన రాకడ సమీపమై ఉన్నది. ఎప్పుడు ఏ విధంగా వస్తుందో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే సత్య సువార్త ప్రకటించబడుతూ ఉంది. ఈ సువార్త కొంత సమయానికి మూయబడుతుంది. అప్పుడు నీకు వాక్యం విందామన్నా, వాక్యాన్ని చదువుదామన్నా కూడా నీకు కుదరకపోవచ్చు. కాబట్టి ఈ క్షేమకరమైన రోజుల్లోనే దేవుణ్ణి తెలుసుకుని నీ పాపాలకి క్షమాపణ పొందుకొని దేవుడు అనుగ్రహించే గొప్ప రక్షణ భాగ్యాన్ని నీవు పొందుకోగలిగితే ఖచ్చితంగా పరలోక రాజ్యానికి చేరుకుంటావు. మనం ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉన్న ఎండలోనే కొంతసేపు మనం ఉండలేం. అటువంటిది మన ఆత్మ మొత్తం కూడా ఒక గంట కాదు, ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, యుగయుగాలు అగ్నిలో కాలడం అంటే ఎంత భయంకరమైన విషయం ఒక్కసారి ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు చెడు మార్గాలను విడిచిపెట్టి దేవుని వైపు వస్తారు, లేక తాత్కాలిక ఆనందం కోసం శాశ్వతమైన సంతోషాన్ని పోగొట్టుకుంటారో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. దేవుడు చెప్తూ ఉన్నాడు తన పది ఆజ్ఞల ద్వారా. మీరు ఒక్కసారి ఆ పది ఆజ్ఞలు చదివితే దాంట్లో ఉన్న సారాంశం, దాంట్లో ఉన్న నీతి, దేవుడు మనల్ని ప్రేమించిన విధానం అన్నీ కూడా మనకు తెలుస్తాయి. మీరందరూ కూడా దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని పొందుకోవాలని కోరుకుంటున్నాం. మీరు తెలిసి తెలిసి కూడా ఇక నుంచి పాపం చేయకండి. ఎందుకంటే పాపానికి వచ్చు జీతం మరణం. ఆ యొక్క మరణం నుండి రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. అటువంటి ప్రభువు చేసిన గొప్ప త్యాగాన్ని మనం అనుక్షణం గుర్తుపెట్టుకుని ఆయన మాదిరిని అవలంబించి మనం పరలోక రాజ్యం చేరుకోవడమే మన యొక్క అంతిమ లక్ష్యం. ఈ యొక్క మాటల్ని మీరు గ్రహించి చెడుతనాన్ని పూర్తిగా విడిచిపెట్టి దేవుడు మీకోసం తన చేతులు చాస్తూ ఉన్నాడు. ఆయన వైపు మళ్ళీ ఆయన మార్గాలను అనుసరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధముల్ని మన్నించండి. తెలిసి తెలిసి ఎంతమంది బిడ్డలు పాపం చేస్తున్నారు, లంచం తీసుకుంటున్నారు, అబద్ధం ఆడుతూ ఉన్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారు, చంపుతూ ఉన్నారు ప్రభా. రకరకాలైనటువంటి మోసాలు చేస్తున్న ప్రతి ఒక్కరితో కూడా మీరే మాట్లాడండి. వారికి ఉన్నటువంటి బలహీనతల నుంచి మీరు విడుదల అనుగ్రహించండి ప్రభా. మీరు మేము నశించిపోకూడదని ప్రభా దినమెల్లా మీ చేతులు మా కొరకు చాచుతున్నారు ప్రభా. అంతటి ప్రేమకు మేము అర్హులమైనందుకు మేము ధన్యులం ప్రభా. అటువంటి విలువైన పవిత్రమైన ప్రేమను మేము గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా మీ వద్దకు చేరుకుని సురక్షితంగా, క్షేమంగా యుగయుగాలు నెమ్మదిని శాంతిని పొందుకునే ధన్యతని మా అందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని, వారు నూతనమైన తీర్మానం తీసుకొని చూడగా వారికి మీ కృప చూపించమని, ఈ పవిత్రమైన ఆదివారం మీ సన్నిధిలో గడిపే ధన్యతని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఇప్పుడు ఎవరైతే ప్రభా మీ సన్నిధిలో విన్న వాక్యాల్ని వారి హృదయాల్లో ఫలించలాగా దీవించండి. విని మర్చిపోయేవారుగా కాకుండా మీ యొక్క పవిత్రమైన వాక్యాన్ని వారి యొక్క హృదయాల్లో ఫలింపు చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించమని, మీ ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.